హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. మరొకసారి కెనరా బ్యాంక్ నుంచి నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ముందు ఒకసారి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సో ఇది అది ఒకటి కాదనమాట. ఇది వచ్చేసరికి ట్రైనింగ్ అంటే జస్ట్ మనకి ఆఫీస్లో వర్క్ మాత్రం ఉంటుందన్నమాట. మనకి జస్ట్ ఆఫీస్ వర్క్ మాత్రమే ఉంటుందన్నమాట, అంటే ట్రైనీ అనమాట. సో ఈ కెనరా బ్యాంక్కి జస్ట్ మనం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఇది వచ్చేసరికి మెయిల్ ద్వారా మనం పోస్ట్ చేయాలన్నమాట. సో పోస్ట్ అంటే మనం బయటికి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ ద్వారా అలా పంపించడం కాదు, మనం మెయిల్ ద్వారానే మన అప్లికేషన్ అండ్ డాక్యుమెంట్ అన్ని సర్టిఫికేట్స్ అన్నీ కూడా సో ఫార్వర్డ్ చేయాలన్నమాట. సో అసలు ఎలా అప్లై చేసుకోవాలి, దీని యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చూసేద్దాం. మిస్ చేయొద్దు, ఇలాంటి ఛాన్స్ అయితే మళ్ళీ రాదనమాట. ఇలాంటి ఒక job అవకాశం అయితే మళ్ళీ రాదు. సో ఈ కెనరా బ్యాంక్లో ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు బ్యాంక్స్లో job చేయాలి అని కట. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశమైన అనుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా శాలరీ ఎంత ఉంటుంది, ఇది జస్ట్ అప్లై చేస్తే చాలన్నమాట. సో ఎటువంటి ఫీజు ఏమీ లేదు, జస్ట్ అప్లై చేయగానే మనకి job వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. జస్ట్ అప్లై చేస్తే చాలు, job వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇంకా సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది, సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కెనరా బ్యాంక్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూసేద్దాం. ఇంకా చూసుకుంటే Canara Bank securities training recruitment 2025 banking సెక్టర్లో job చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశమని అనుకోవచ్చు. సో మన దేశంలోని ప్రముఖ బ్యాంకుల్లో ఒకటైన కెనరా బ్యాంక్ సెక్యూరిటీస్ లిమిటెడ్ అంటే CBSL so నుంచి ఒక ట్రైనీ పోస్టుల కోసం నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. ఇది వచ్చేసరికి కెనరా బ్యాంక్ యొక్క కంపెనీ, అంటే ఈ ఉద్యోగం వచ్చేసరికి కెనరా బ్యాంక్లో అనమాట. సో జస్ట్ ఈ వర్క్ వచ్చేసరికి ఆఫీస్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అంటే పూర్తి బ్యాంకింగ్ మరియు ఆఫీస్ వర్క్ సంబంధించి ఇలా వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ కెనరా బ్యాంక్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే కంపెనీ నేమ్ వచ్చేసరికి కెనరా బ్యాంక్ అన్న విషయం తెలిసిందే. పోస్ట్ పేరు వచ్చేసరికి ట్రైనీ, అంటే మనకి ఆఫీస్ వర్క్ ఇలాంటివి ఉంటాయి అన్నమాట. సో అర్హత చూస్తే ఏదన్నా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే any degree, so graduation complete చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. వయసు పరిమిత అంటే ఏజ్ లిమిట్ చూసుకుంటే ఇక్కడ 20 years to 30 years, అంటే 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా శాలరీ విషయంకి వచ్చేస్తే నెలకి మంత్లీ శాలరీ వచ్చేసరికి 22,000 అనమాట. సో అదనంగా మనకి 2,000 రూపీస్ కూడా ఫార్ములేషన్ ఆధారంగా కట్ట ఉంటుంది. అంటే మీరు చేసే వర్క్ బేస్డ్ బట్టి ఇంకా ఎక్స్ట్రా మనీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో అప్లై చేయడానికి ప్రారంభం తేదీ వచ్చేసరికి మొన్ననే స్టార్ట్ అయిందనమాట. October 7, 2025 మొన్ననే అప్లికేషన్ ప్రారంభమైందనమాట. అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే 17 October 2025 అనమాట. మనకి ఇంకా ఎన్నో డేస్ కూడా టైం లేదు, ఇంకా మినిమం 3 to 4 days అలా టైం ఉంది. అంటే October 17 evening 6 వరకు కూడా టైం ఉంది అనమాట అప్లై చేసుకోవడానికి. వెంటనే కూడా అప్లై చేసుకోండి.
ఇంకా చూసుకుంటే అప్లికేషన్ విధానం వచ్చేసరికి ఆన్లైన్, అంటే ఈమెయిల్ ద్వారా మనం పోస్ట్ చేయాలన్నమాట. ఎలా పంపించాలన్నది కూడా చెప్తాను. సో ఈ పోస్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే పోస్ట్ వచ్చేసరికి ఆఫీస్ వర్క్ ఉంటుందని చెప్పాను కదా. సో ప్రతి ఇయర్ కూడా కెనరా బ్యాంక్ ఈ ట్రైనీ పోస్టులు అయితే తీసుకుంటారనమాట. అలాగే ఈ ఇయర్ కూడా ట్రైనీ పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. సో వేకెన్సీస్ కూడా ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఇంక ఎలిజిబిలిటీ డీటెయిల్స్ చూసుకుంటే ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి ఉండాలి అండ్ 50% మార్క్స్ ఉండాలన్నమాట. సో దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ఉంటే ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. అంటే ఇంకొంత శాలరీ పెంచే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్పీరియన్స్ ఉండాలనేమీ లేదు, ఉంటే ప్లస్, లేదంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ తెలిసిందే, 20 to 30 years. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకైతే వయసు రాయితీ కూడా ఉంటుందన్నమాట. ట్రైనింగ్ పీరియడ్ పూర్తయిన తర్వాత కంపెనీ పర్ఫార్మెన్స్ బాగుంటే రెగ్యులర్ ఎంప్లాయీగా తీసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇది మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చు. గురించి కొన్ని డీటెయిల్స్ ఇచ్చాడు అనమాట. సో ఆఫీస్ డాక్యుమెంటేషన్ సంబంధించినవి ఉంటాయి. అలాగే రిపోర్ట్స్ అండ్ డేటా హ్యాండ్లింగ్ మరియు రికార్డ్స్ నిర్వహణ ఉంటుంది. అండ్ క్యాపిటల్ మార్కెట్కి సంబంధించిన డేటా ఎంట్రీ మరియు కోఆర్డినేషన్ ఇలాంటివి ఉంటాయి అనమాట. అండ్ సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చిన సూచనల ప్రకారం పనులు అయితే కొంచెం హెల్ప్ చేసే విధానంగా అయితే ఉంటుందన్నమాట. టీంతో కలిసి పనిచేయడం, డైలీ రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం, ఇలా ఉంటుంది వర్క్ అయితే. ఇంకా చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇది వచ్చేసరికి 2 మెథడ్స్లో ఉంటుంది. అంటే అప్లై చేసిన ప్రతి ఒక్కరికి వచ్చేస్తుందా అంటే ఇందులో షార్ట్ లిస్ట్ తీస్తారనమాట. షార్ట్ లిస్టింగ్ ఆఫ్ అప్లికేషన్స్, ముందుగా మీ అప్లికేషన్స్ పరిశీలించి, అంటే మీ యొక్క అప్లికేషన్ని అబ్జర్వ్ చేసి అర్హత ఉన్న వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. సో ఇంటర్వ్యూ ద్వారా, అంటే మీకు ఆన్లైన్లో ఉండొచ్చు, లేదంటే ఆఫ్లైన్లో అయినా ఉండొచ్చు. సో మనకి ఆఫ్లైన్ ద్వారానా అని అయితే అనుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మనకి ఇంటర్వ్యూ అయితే ఉండొచ్చు అనమాట. షార్ట్ లిస్టెడ్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ తేదీ మరియు సమయం మీ మెయిల్కి పంపించేస్తారు. సో అందుకే మెయిల్ అయితే కరెక్ట్గా ఉండాలంటే మనం మెయిల్ ద్వారా వాళ్ళకి పంపిస్తాం కదా మన డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఆ మెయిల్ నుంచే మనకి ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, సెలెక్ట్ అయ్యారా లేదా, ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, అలాగే సో వర్క్ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మెయిల్ ద్వారానే వస్తాయి అన్నమాట. సో ఇంటర్వ్యూ తర్వాత final selection based on performance మీద ఉంటుందన్నమాట. సో గమనించండి, మీరు ఇచ్చిన మెయిల్ ఐడికి మాత్రమే సమాచారం వస్తుందన్నమాట. దాని తర్వాత మార్చడానికి అయితే ఎటువంటి ఛాన్స్ అయితే ఉండదన్నమాట. సో ముందుగానే మీరు ఏ మెయిల్ నుంచి అయితే పంపిస్తారో సేమ్ అదే మెయిల్కి అయితే మీకు ఇంటర్వ్యూ డేట్స్ ఇవన్నీ కూడా పంపించడం జరుగుతుందన్నమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి how to apply, ఎలా అప్లై చేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడం కాదు. ఎలా చూస్తే ఇది ఆన్లైన్ ప్రొటెక్టర్ ద్వారా కాదు. సో ఇది ఆన్లైన్ ద్వారా అయితే కాదనమాట, ఆఫ్లైన్ ప్రాసెస్ ద్వారా చేయాలి. సో ముందుగా Canara bank securities limited CBSL అధికార వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అంటే ఇక్కడ లింక్ ఉంటుంది చూడండి, canmoney.in వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. సో లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే లింక్ అయితే సెండ్ చేస్తాను. అక్కడ నోటిఫికేషన్ ఆర్ కెరియర్ సెక్షన్లోకి ట్రైనీ రిక్వైర్మెంట్ 2025 అని మీద క్లిక్ చేయగానే మనకి నోటిఫికేషన్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. దాన్ని ఓపెన్ చేసి అందులో ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ని అయితే ముందుగా డౌన్లోడ్ చేసుకోవాలి. సో అక్కడ ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకుని ఆ ఫామ్ని ప్రింట్ తీసుకుని మీ పూర్తి వివరాలు అన్నీ కూడా ఫిల్ చేయాలంటే మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా సో ఫిల్ చేయాలన్నమాట. సో అందులో ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండకూడదు. అప్లికేషన్ ఫామ్ మొత్తం కూడా ఫిల్ చేసిన తర్వాత, అంటే కరెక్ట్గా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత మీ సర్టిఫికేట్స్ అలాగే రెజ్యూమ్ అన్నీ కూడా అటాచ్ చేసి పీడిఎఫ్ రూపంలో సో canara bank ఒక మెయిల్ అయితే ఇచ్చారనమాట. ఆ మెయిల్కి అయితే మనం ఫార్వర్డ్ చేయాలన్నమాట, పంపించాలి. సో అదే మెయిల్కి మీకు సెలెక్ట్ అయ్యారా లేదా అండ్ ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుంది, డేట్ ఇవన్నీ కూడా మీకు అదే మెయిల్కి వస్తుంది అనమాట, ఇన్ఫామ్ చేస్తారు. సో అందుకే మీరు పంపించే మెయిల్ మీది కరెక్ట్గా ఉండాలి అండ్ కెనరా బ్యాంక్ది రెండు కరెక్ట్గా ఉండాలన్నమాట. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో మెయిల్ అని కామెంట్ చేయండి, మీకు డైరెక్ట్గా సెండ్ చేస్తాను. అండ్ మర్చిపోవద్దు, మీ అప్లికేషన్ మీద మీ సైన్ అయితే మీ సిగ్నేచర్ అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. మొత్తం పీడిఎఫ్ రూపంలో స్కాన్ చేసి ఆ మెయిల్కి అయితే పంపించేయాలి. సో మనం ఈమెయిల్కి కెనరా బ్యాంక్ ఈమెయిల్కి పంపిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ అని అయితే వస్తుంది అనమాట. సో దాన్ని అయితే సేవ్ చేసుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ అయితే వస్తుంది అనమాట. సో అపాయింట్మెంట్ లెటర్ అయితే వస్తుంది, అంటే జాబ్ లెటర్ గురించి డీటెయిల్స్ తర్వాత తెలియజేస్తారనమాట. సాధారణంగా హైదరాబాద్, ముంబైలో లేదా బెంగళూరు ఇలాంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లొకేషన్ వచ్చేసరికి అక్కడే పర్మనెంట్గా అక్కడే చేయాలని అయితే లేదనమాట. మీరు జాబు వేరే లొకేషన్కి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అది కూడా ఉందన్నమాట ట్రాన్స్ఫర్ చేసుకునేది. సో ముందుగా అయితే మనకి లొకేషన్స్ అయితే హైదరాబాద్, ముంబై లేదా బెంగళూరు ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చే అవకాశం అయితే ఉంది. అక్కడ వచ్చిన తర్వాత మనం ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇదన్నమాట ఈ Canara bank trainee post details అనమాట. సో పోస్టులు అనేవి బ్యాంక్ రంగంలో కెరియర్ ప్రారంభించిన ప్రతి గ్రాడ్యుయేషన్ మంచి అవకాశం అనమాట. గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి అవకాశం అని అనుకోవచ్చు. ఈ ఉద్యోగం ద్వారా మీరు office work, bank management, financial market లాంటి విషయాల్లో ఎక్స్పీరియన్స్ అయితే పొందవచ్చు అనమాట. జీతం కూడా చాలా డీసెంట్గా ఉంటుంది, 22,200 అనమాట. అలాగే పర్మనెంట్ అవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో మీకు మెయిల్ పంపించాలి కాబట్టి ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, మెయిల్ అని కామెంట్ చేయండి, మీకు వెంటనే కెనరా బ్యాంక్ ఒక మెయిల్ అయితే పంపించేస్తాను. సో ఇదండి ఈ కెనరా బ్యాంక్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. సో అస్సలు అంటే అసలు మిస్ అవ్వద్దు. గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.